మమ్మీ, వర్షం పడుతుంది కదా, ఏమైనా స్నాక్స్ చేస్తాం.
ఓకే పెద్ద, ఇగో పకోడీ చేస్తున్నాను, ఉల్లిపాయ పకోడీ. హాయ్ అండి, ఇప్పుడు ఆనియన్ పకోడీ చేస్తున్నాను. శనగపిండి పచ్చిమిర్చి వేసుకున్నానండి. సన్నగా ఉల్లిపాయలు తరిమి పెట్టుకున్నాను. కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి.
ఏంటిది?
రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర,
బండి తీసి పద బండి తీ.
కారం, బియ్యం పిండి తగినంత వేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా రావాలంటే ఆనియన్ పకోడీ.
మా తెలుగు టీచర్
ఇప్పుడు మొత్తం కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడేంటి లవ్ లెటర్ ఇచ్చాను, కంప్యూటర్ ఓపెన్ చేసావా?
ఒక్క ముక్క అర్థం కావట్లేదు. తెలుగులో చెప్పమని అడుగుదామని.
ఆ తెలుగు చెప్పడానికి ఏముంది?
కొంచెం కరివేపాకు.
నా ప్రాణ సమానమైన ప్రేయసికి ఒక లెటర్
వర్షం పడుతుందండి ఈ టైంలో ఇలా వేడి వేడి పకోడీ కానీ, ఆనియన్ బజ్జీలు కానీ, ఉల్లిపాయ బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ చేసుకొని తింటే బాగుంటుందండి.
ఆఫీస్లో నువ్వు కూర్చోకుండా నా మనసు నీ మీద పడింది ఇంటికెళ్ళి అద్దంలో చూసుకోవటం నాకు వయసు మీద పడిందని తెలుసు.
చల్లగా ఉంది క్లైమేట్.
యాక్చువల్గా ఈ లెటర్ బ్లడ్తో రాద్దాం అనుకున్నా. ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్లో ఉన్న నేను అందులోనూ ఇంత ప్రెషర్లో బ్లడ్తో ఏం రాస్తాంలే అని.
కలిపి పెట్టుకున్నాను. కొంచెం కొంచెం ఇక ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను, వేడిగా అయ్యింది.
నా మనసులో ఉన్న ఫీలింగ్
ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకోవడమేనండి.
ఫస్ట్లో నేను చూసి నీకేమైనా పిచ్చెక్కిందా?
కొంచెం కొంచెం వేసుకోవడమే. మరిగింది కదా ఆయిల్, నూనె మరిగిందండి.
ఆ పిచ్చి నీకు ఎక్కడ
ఇప్పుడు పకోడీ వేసుకోవడమే చిన్న చిన్నగా.
చెప్పు ప్రభాకర్. ప్రభాకర్ ఆమె కుదిరితే నీ మీద చెప్పిందేంటి? డైరెక్టర్ కదా
క్రిస్పీగా వేగితే బాగుంటుందండి పకోడీ.
పదండి పదండి. ఈ విధంగానే ఆ నిమిషం రే నేను ఏ సిచ్యువేషన్ ఉన్నానో
వేగిపోయిందండి. ఇదిగో ఇలా ఈ కలర్ వస్తే తీసేయడమే.
నాకు సోషల్ సర్వీస్ చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. నీకు వద్దు, గుర్తుండాలి.
ఇంకో వాయి వేసుకున్నాను.
I request all the students and faculty. I request all the students and
Pakodi ready అయిపోయిందండి. ఇగో మా పెద్ద అబ్బాయికి ఇస్తాను, ఎలా ఉందో ఏంటో చెప్తాడు. పెద్ద, ఇగో పకోడీ అడిగావు కదా, తిను. పట్టుకో, ప్లేట్ పట్టుకోను. తమ్ముడు నువ్వు కలిపి తినండి. బాగుందా
బాగుంది.
చిన్న? ఓకేనండి. ఇగోండి మా పెద్ద అబ్బాయి తింటున్నాడు, మా చిన్నోడు కూడా వస్తాడు. ఓకేనండి, బాయ్ అండి.